గట్టిగా మాట్లాడండి.
దయచేసి గమనించాలి అధికారులు. మరి నా పేరు డేవిడ్ రాజు. మేము ఈ దొమ్మేటిపేట ప్రక్కన ఉన్నటువంటి గ్రాంట్ ఏరియాకి సంబంధించి చింతిప్ప తోరకు సంబంధించి రైతులు, మేము కౌలు రైతులంగా దాదాపుగా నేను ఒక పది సంవత్సరాలుగా ఇక్కడ ఒక ఐదు ఎకరాలు పొలాన్ని మేము సాగు చేస్తూ ఉన్నాము. ముఖ్య విషయం ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా మీ నీటి ఎద్దడి అనేది చాలా భయంకరంగా ఉంటుంది. అనేక పర్యాయాలు ఇక కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము, అధికారుల దృష్టికి తీసుకెళ్ళాము. అయితే వారు చెప్తున్నారు మీకు వస్తుంది నీరు, వస్తుంది నీరు అంటూ ఉన్నారు. అంత మాత్రమే కాదు, అనేక సార్లు రైతులందరూ మరి బోధులు బాగు చేయడం, ఎక్కువ బోధులు బాగు చేయడానికి సమయాన్ని వెచ్చిస్తాం. అధికారులు చేసే పనులు, ప్రభుత్వాలు చేసే పనులే మేము చేస్తున్నాం. మా యొక్క సొంత ఖర్చులు పెట్టుకునే మేము పని చేస్తున్నాం. అయినా కానీ కనీసం నెలలో రెండు పర్యాయములు కూడా సరిగా కాలువకు నీరు రావట్లేదు. ఇది ప్రతి సంవత్సరం కూడా రివాజుగా మారిపోయింది. మరి ఇప్పుడు జనవరి నెల ఇంకా పూర్తి కాలేదు, ఒక ఇరవై రోజులు ఇరవై మూడు రోజులు నారులు వేయడం జరిగింది. సో ఇప్పుడు చూస్తే అసలు కొంచెం కూడా నీరు లేదు. మరి ఈ కౌలు రైతు సంఘ నాయకులు కూడా వచ్చి వీటిని అన్నీ చూశారు. మరి ప్రెస్ వాళ్ళని కూడా మేము పిలిచాము, వాళ్ళు కూడా మాకు అందుబాటులోకి వస్తున్నారు. దయచేసి ఇప్పుడైనా అధికారులు స్పందించి, ఇప్పుడు కనుక మీరు స్పందించకపోతే మేము వేసినటువంటి విత్తనానికి విలువ లేకుండా పోద్ది, మేము పంటలు కూడా మేము పండించలేము. ఇది ప్రతి సంవత్సరం చెప్తున్నాము.